మీ కుటుంబానికి జగనన్న అండలు అండ ఉంది, మా అండదండలు ఉన్నాయి. తప్పనిసరిగా రాజకీయంగా కూడా ముందుకు తీసుకొస్తాం మిమ్మల్ని కూడా తెలియజేస్తాను. ఇప్పుడు
హలో, నా అందరికీ నమస్కారం. నా కురువ పాపిరెడ్డిపల్లి లింగమయ్య కొడుకునే. మాకు అన్యాయం జరిగింది. మా నాన్న.
మీరు దోషణలు అంతకంటే చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు మంగమ్మ ఎమ్మెల్సీ గారు రెండు నిమిషాలు మాట్లాడు.
ఆరు కలబడితే ఒక్క కణం నిలబడినట్టుంటది.
ఎన్నిసార్లు మనము సభలు ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చినా, మనము అందరూ కూడా కలవాల్సి వచ్చినా, ధర్నా చేయాల్సి వచ్చినా.
అక్రమ కేసులు కూడా అక్రమ కేసులు బనాయించి కులికేమ దొంగని దొంగ వర్షం పిల్లకాలంలో వర్షం వచ్చి చిన్న వరద కాదు కదా, ఒక సొమ్ముతో నీళ్ళు పోస్తే.
కలబడితే ఏపు సుక్క.
ఇప్పుడు సంక్షేమ పథకాల అమలులో తెలుగుదేశం ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇది నేను చెప్పేది కాదు కదా, గడప గడపకు తిరుగుతున్నారు తెలుగుదేశం వాళ్ళు. తిరుగుతున్నారా ఎమ్మెల్యేలు? మొదటి రోజు యాభై ఆరు మంది పోయినారు, మళ్ళా రోజు ముప్పై రోజు ముప్పై మంది పోయినారు. ఇంకా మానుకున్నారు. ఇండ్ల కాటికి పోతే కొట్టేటట్లుండారు జనాలని మానుకున్నారు. వాళ్ళనే అడగండి, తెలుగుదేశం ప్రభుత్వం మాట మీద నిలబడింది అని. జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడినాడు కదా, జగన్ ఉన్నప్పుడు నెల నెల జేబులోకి నేరుగా డబ్బులు వస్తాండే, ఇప్పుడు మాది ఎత్తిపోయింది, తాడిపత్రిలో కూడా ఓడిపోతామని ఆయన మాట్లాడినాడు కదా. మిథున్ రెడ్డి మీద పెడతారు, మా మీద పెడతారు, అందరి మీద పెడతారు. అక్రమ కేసులకు వాల్యూ ఉండదు. ఇప్పుడు నా మీద పెట్టిన ప్రతి ఒక్క అక్రమ కేసు కూడా హైకోర్టులో ఛాలెంజ్ చేశాము. దాదాపు ప్రతి ఒక్క కేసులో కూడా స్టే ఇచ్చింది. ఎందుకంటే ఇవి అన్కాన్స్టిట్యూషనల్గా, గైడ్ లైన్స్కి విరుద్ధంగా అక్రమంగా పెట్టినటువంటి కేసులు అనేది కోర్టు గుర్తిస్తూ ఉంది. మిథున్ రెడ్డి కూడా ఇక్కడ కాకపోతే సుప్రీంకోర్టు తప్పనిసరిగా ఆయనకు బెయిల్ ఇస్తుంది. ఈ కేసును కూడా క్వాష్ చేసేటువంటి అవకాశం. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లోకి పార్టీ వెళ్తూ ఉంది. ఈరోజు రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించిన నియోజకవర్గ సభ జరిపినాము. మండల స్థాయిలో కూడా సభలు జరుపుతాము. అదేవిధంగా గ్రామ స్థాయిలో కూడా నాయకులందరూ కూడా పర్యటనలు చేస్తారు. ఇంటింటికి వెళ్ళి టీడీపీ మేనిఫెస్టో చూపించి ఈ పథకాలు వచ్చినాయా రాలేదా అని అడిగితే చాలు సమాధానం. రాలేదు అనేది తొంభై శాతం ఇళ్లలో వస్తుంది. ఇంకంతకు మించి ఏం కావాలి మ్యాండేటు? నువ్వు ఈవీఎంల ద్వారా గెలిచినావో, ప్రజాస్వామ్యాన్ని మోసం చేసి గెలిచినావో, ప్రజాస్వామ్యాన్ని నువ్వు ప్రజల్ని మోసం చేసి గెలిచినావో, నువ్వు ప్రజల్ని మోసం చేసి గెలిచిండల్లా అబద్ధ హామీలతో, లేదా ప్రజాస్వామ్యాన్ని మోసం చేసి గెలిచిండల్లా ఈ ఈవీఎంల ద్వారా. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగింది తప్ప వేరేది ఏం లేదని ప్రజలు నమ్ముతున్నారు.